మహిళలు ఎక్కువగా ఇష్టపడేది ఏదైనా ఉన్నదా అంటే అది బంగారమే. ఏ చిన్న శుభకార్యం జరిగినా సరే వారు ఒంటినిండా బంగారు నగలతో మెరిసిపోవాలని అనుకుంటారు. అంతేకాకుండా ఎక్కువ తక్కువ బంగారం కొనుగోలు చేసి ఇంట్లో పెట్టుకోవాలని ఆశ పడతారు. దీంతో ఎప్పుడు బంగారం తగ్గితే అప్పుడు కొనుగోలు చేయాలని చూస్తుంటారు. అయితే ఇటీవల బాగా పెరిగిన బంగారం ధరలు ఇప్పుడు కాస్త దిగొస్తున్నాయి. ముఖ్యంగా బడ్జెట్ సమావేశాల తర్వాత బంగారం ధరలు భారీగా పడిపోయాయి. దీంతో మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక నేడు బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అందిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు బంగారం ధరలలో ఎలాంటి మార్పు లేదు. నేడు బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. కాగా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 64,700 రూపాయలుగా ఉంది. అలాగే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 70,580 రూపాయలుగా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 64,700 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 70,580 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 64,700 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 70,580 రూపాయలు.